Vikarabad municipal పరిధిలోని ధన్నారం గ్రామంలో ఆదివారం ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. జస్టిస్ కొండడి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అపోలో ఆసుపత్రి సౌజన్యంతో నిర్వహించిన ఈ హెల్త్ క్యాంప్లో గ్రామస్తులు పాల్గొని ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీజేపీ నాయకులు విజయ భాస్కర్ రెడ్డి, సాయి చరణ్ రెడ్డి, అపోలో ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు.
మనమ్మ నీకేమైంది? చూస్తలేను, అందుకే అడిగితే చూద్దామని. ఇగో ఆడ షుగర్ టెస్ట్ చేపిస్తాను ఆడికి.
భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన సందర్భంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా జిల్లా అధ్యక్షుడు సాయి చరణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొండా మాధవరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి హెల్త్ క్యాంపు లోపల ధన్నారం గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలు చాలా ఉత్సాహంగా వచ్చి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పరీక్షించుకోవడం, వారి ఆరోగ్యానికి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబాలు సౌఖ్యంగా ఉంటాయి. కాబట్టి గ్రామాల లోపల ఈ వర్షాకాలం ప్రారంభంలో వచ్చేటువంటి వ్యాధుల నుంచి విముక్తి లభించడం కోసం జనరల్ ఫిజిషియన్లతో పాటు కంటికి సంబంధించినటువంటి విషయ ఆరోగ్య సమస్యలను, అలాగే ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను తీర్చడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్య శిబిరం లోపల డాక్టర్లు అపోలో ఆసుపత్రి ఆధ్వర్యం లోపల పాల్గొని సేవలు అందిస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకొచ్చినటువంటి కొండా మాధవరెడ్డి ఫౌండేషన్ వారికి, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సాయి చరణ్ రెడ్డి గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా అందరికీ జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న దాన్ని పురస్కరించుకొని ఈరోజు మా స్వగ్రామమైన ధన్నారంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కొండా మాధవరెడ్డి గారి ఫౌండేషన్ మరియు అపోలో హాస్పిటల్తో టైఅప్ అయ్యి ఇక్కడ మేము మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఈ మెడికల్ క్యాంప్లో ఆప్థమాలజీ డిపార్ట్మెంట్, ఆర్థో డిపార్ట్మెంట్ మరియు జనరల్ మెడిసిన్ వచ్చిండ్రు. దీనికి సంబంధించి మా గ్రామస్తులందరికీ చూడడం జరుగుతుంది. ఇంకెవరికైనా ఐస్కి సంబంధించిన ఆపరేషన్స్ ఉంటే గిటంగా చేస్తామని మాటిచ్చినాము ఎలక్షన్లో, అది గిటంగా మేము నిర్వహిస్తున్నాము. దానికి సహకరిస్తున్న అపోలో హాస్పిటల్ సిబ్బందికి, కొండా మాధవరెడ్డి గారి ఫౌండేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.